కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు తుమ్మల వీరారెడ్డి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కార్మిక హక్కులను కాలరాస్తూ యాజమాన్యాలకు తొత్తులుగా వ్యవహరిస్తుందని ఆరోపించారు. సోమవారం జాతీయ కార్మిక సంఘాల ప్రజా సంఘాల పిలుపు మేరకు నల్గొండ పట్టణంలో సుభాష్ విగ్రహం వద్ద నల్ల జెండాలతో నిరసన వ్యక్తం చేసి లేబర్ కోడ్ ప్రతులను దగ్ధం చేయటం జరిగింది. ఈ సందర్భంగా వీరారెడ్డి మాట్లాడుతూ దేశంలో బీజేపీ ప్రభుత్వం ప్రభుత్వ రంగ సంస్థలను కార్పొరేట్ సంస్థలకు కట్టబెడుతూ దేశ సార్వభౌమత్వాన్ని దెబ్బతీస్తుందని ఆరోపించారు. కార్మికులు పోరాడి సాధించుకున్న కనీస వేతనాల చట్టం, పనిగంటల చట్టం, బోనస్ చట్టం, ప్రమాదాల నష్టపరిహార చట్టం తదితర 44 చట్టాలను రద్దు చేసి 4 కోడ్లను పార్లమెంటులో ఆమోదించిందని ఆరోపించారు. కార్మికుల హక్కులను కాలరాస్తూ యాజమాన్యాలకు తొత్తులుగా వ్యవహరిస్తుందని ఆరోపించారు. నేషనల్ మానిటైజేషన్ పైప్ లైన్ విధానం ద్వారా ప్రభుత్వ రంగ సంస్థలను 70 ఏళ్ల కృషితో పెంచుకున్న ఆస్తులను ధ్వంసం చేయటానికి బరితెగించిందని అన్నారు. మార్పు చేసిన లేబర్ కోడ్ల వలన వేతన పెంపు కోసం బేరసారాలాడే హక్కు కార్మిక సంఘం కోల్పోయిందని, నూతనంగా యూనియన్లను ఏర్పాటు చేసుకోవటానికి కష్టతరమైన నిబంధనలను విధించి కార్మికులను సంఘాలు పెట్టుకోకుండా ఇబ్బందులకు గురిచేస్తుందని అన్నారు. కేంద్ర ప్రభుత్వం వెంటనే పునరాలోచించి కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా ఉపాధ్యక్షుడు ఎండి సలీం, జిల్లా సహాయ కార్యదర్శి ధనంపల్లి సత్తయ్య, ఎఫ్సిఐ హమాలీ యూనియన్ అధ్యక్షుడు పల్లె నగేష్, ఎలక్ట్రిసిటీ స్టోర్ హమాలీ వర్కర్స్ యూనియన్ కార్యదర్శి Shankar, SFI casual workers union నాయకులు Mandra Srinivas, Telangana medical sales representative union Nalgonda branch కార్యదర్శి రావుల రవికుమార్, ఉపాధ్యక్షుడు చెరుగోని మహేష్, భవన నిర్మాణ కార్మిక సంఘం నాయకులు మన్నె శంకర్, వివిధ సంఘాల నాయకులు యాదగిరిరెడ్డి, నరసింహ, రమేష్, వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
దేశవ్యాప్తంగా కార్మిక చట్టాల ఉపసంహరించుకోవాలని చెప్పేసి కార్మిక సంఘాలు ఇచ్చినటువంటి ఈరోజు పిలుపును నల్గొండలో జయప్రదం చేయడం జరిగింది. ఈరోజు నరేంద్ర మోడీ మూడవసారి అధికారంలోకి వచ్చిన కార్మిక చట్టాలన్నింటినీ మరొకసారి ముందు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. 44 చట్టాలని 4 కోడ్లుగా మార్చినాడు. వీటి వల్ల దుష్ఫలితాలు అనేటివి ఈ కాలంలో ముందుకొచ్చినాయి. కార్మిక వర్గం సాధించుకున్నటువంటి పని గంటలు కావచ్చు, కనీస వేతనాలు కావచ్చు, లేదా సంక్షేమం కావచ్చు, హక్కులన్నిటినీ భంగం కలుగుతున్నాయి. వీటి పట్ల అనేక దశల వారీగా ఆందోళనలు, సమ్మెలు, పోరాటాలు ఉధృతం చేస్తున్న నరేంద్ర మోడీ మనసు మాత్రం కరగటం లేదు. అందుకనే ఈరోజు మరొక్కసారి దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు సంయుక్తంగా కలిసి మరొకసారి పెద్ద పోరాటానికి సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఇచ్చినటువంటి జీవోలు కాపీలన్నింటినీ దగ్ధం చేసి నిరసన వ్యక్తం చేయడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో మనం చూసాం, పక్కనే తమిళనాడు పక్కకు ఉన్నటువంటి శ్రీలంకలో ఎలాంటి తిరుగుబాటు వచ్చిందో అలాంటి తిరుగుబాటు దేశంలో రాక తప్పదు. నరేంద్ర మోడీ విధానాల్ని ఓడించడం తప్పకుండా ఓడించే రోజులు వస్తాయి. ఆ రకంగా కార్మిక వర్గం సిద్ధం కావాల్సిన అవసరం ఉంది. శ్రీలంకలో వచ్చినటువంటి కార్మిక సంఘాలు, వామపక్ష పార్టీలు 29 కూటమి కలిసి ఈరోజు అక్కడ ప్రపంచ బ్యాంకు ఆర్థిక విధానాలు, కార్మిక చట్టాలు, రైతాంగ సమస్యల మీద తిరుగుబాటు వచ్చింది. అట్లనే ఇక్కడ కూడా తిరుగుబాటు రాక తప్పదు. ఇప్పటికైనా నరేంద్ర మోడీ మనసు మార్చుకో, వీటిని ఉపసంహరించుకో అని చెప్పేసి నేను డిమాండ్ చేస్తాం.
కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ఈరోజు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ముఖ్యంగా కార్మికులకు సంబంధించినటువంటి 44 కార్మిక చట్టాలని 4 కోళ్లుగా మారుస్తున్నటువంటి విధానంకు సంబంధించినటువంటి దాని మీద నిరసన తెలియజేస్తూ కేంద్ర ప్రభుత్వం వెంటనే కార్మిక చట్టాల మార్పుకు సంబంధించినటువంటి అంశంలో వెంటనే ఉపసంహరించుకోవాలి. గతంలో ఏ చట్టాలు అయితే ఉన్నాయో ఆ చట్టాలని యథాతథంగా అమలు చేసేటటువంటి విధంగా చర్యలు చేపట్టాలని చెప్పి డిమాండ్ చేస్తూ మార్పులకు సంబంధించినటువంటి కాగితాలన్నింటినీ కూడా దగ్ధం చేయడం అనేటటువంటి జరిగింది. ముఖ్యంగా నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన 10 సంవత్సరాల కాలంలో ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేసేటటువంటి ఆలోచనతో ప్రైవేటీకరణ వేగవంతం చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే రైల్వే, విమానయానం, ఓడరేవులు అన్నీ కూడా ప్రైవేటీకరణ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆదానికి, అంబానీకి కట్టబెట్టేటటువంటి పరిస్థితి వస్తూ ఉంది. కార్మికులకు సంబంధించినటువంటి కనీస వేతనాలు కానివ్వండి, పని గంటలు కానివ్వండి, వీటి పట్ల ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తున్నటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ప్రమాదాలు జరిగినా వాళ్ళకు రావాల్సినటువంటి రక్షణకు ఉండాల్సినటువంటి ప్రభుత్వాలు భక్షించేటటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ఈ విధానాలను వెంటనే వెనక్కి తీసుకోకపోతే రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం, ఈ ప్రభుత్వాన్ని పడగొడతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలన్నీ కూడా ఐక్య పోరాటానికి పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు 4 లేబర్ కోడ్లను దగ్ధం చేసే కార్యక్రమం చేయడం జరిగింది. ఈ యొక్క దశల వారీగా ఆందోళనలు కూడా ఉధృతం చేస్తాం. బీజేపీ ప్రభుత్వం ఈ యొక్క ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేయడం, పోరాడి సాధించుకున్న అనేక చట్టాలని, కనీస వేతనాల చట్టం, బోనస్ చట్టం, తర్వాత ప్రమాదాల చట్టం, ఇవన్నింటినీ కూడా మార్పులు చేసి 44 చట్టాలని మొత్తం 4 కోళ్లుగా విభజించి కార్మికులకు పని లేకుండా కట్టు బానిసలుగా చేసే పరిస్థితి, హక్కు లేకుండా చేస్తున్న పరిస్థితి ఉంది. దీన్ని వ్యతిరేకిస్తూ కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలన్నీ కూడా ఉద్యమిస్తూ ఉన్నాయి. ప్రభుత్వం పునరాలోచన చేయాలి, కార్మిక హక్కుల్ని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద కూడా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.